N D C news కి స్వాగతం. రేపు జనసేన పార్టీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళ నిర్వహించనున్నారు. ఉద్యోగం లేని, చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది మంచి అవకాశం. రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఇంటర్వ్యూస్ జరుగుతాయి. తిరుపతి భవానీనగర్ నందు తెలిపిన చంద్రగిరి కాన్స్టిట్యున్సీ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దేవరా మనోహర్.
పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాల కోసం తిరుపతి శాసనసభ్యులు పెద్దలు అన్నయ్య శ్రీ ఆరణి శ్రీనివాసులు గారి నేతృత్వంలో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో వారి సహాయ సహకారాలతో రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు తిరుపతిలోని భవానీ నగర్ సర్కిల్లో గల గీతాంజలి కాలేజ్ నందు ఈ యొక్క నిరుద్యోగ యువతకి జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. మీరందరూ కూడా కానీ దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై కంపెనీలు వస్తున్నాయి. మీరు ఎన్ని కంపెనీస్కి అయితే అటెండ్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు అన్ని రెజ్యూమ్స్ తీసుకొని మీరు ఉదయం ఎనిమిది గంటలకు వచ్చారంటే రిజిస్ట్రేషన్ చేసుకుని దాని తర్వాత మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. నిరుద్యోగ యువతకి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు అలాగే తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చారో హామీ, ఆ హామీని నెరవేర్చడం కోసం ప్రభుత్వం ఏర్పడిన ఒక సంవత్సరం లోపలే వారి యొక్క ఉద్యోగ అవస- అవకాశాల కోసం కంకణం కట్టుకున్నారు. దాంట్లో భాగంగానే రేపు నిరుద్యోగ ఉ- నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కోసం జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. దీనిని తిరుపతి, చంద్రగిరి, శ్రీకాళహస్తి, అదేవిధంగా తిరుపతి పరిసర ప్రాంతాల నిరుద్యోగ యువత యువకులు ఇద్దరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని మీ యొక్క బంగారు భవిష్యత్తుకి బాటలు వేయాల్సిందిగా మేము జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే ఎనిమిది గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు ఈ ఉద్యోగ మేళాలో మీరు ఎన్ని కంపెనీస్ అటెండ్ అవ్వాలనుకుంటారో అన్ని రెజ్యూమ్స్ తీసుకొని రావాలి. దీని క్వాలిఫికేషన్ మనకు టెన్త్ క్లాస్ నుంచి tenth, intermediate, degree, P G, post graduation వరకు జరుగుతుంది. అలాగే వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువత కోసం ఈ యొక్క జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కానీ నిరుద్యోగ యువత అందరూ కూడా దీనిలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. సదా సర్వదా మీ సేవలో ఎప్పుడు మీ దేవర మనోహర్. Thank you one all.